స్టార్ మా ఛానల్లో మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో రూపొందుతున్న సీరియల్ నువ్వుంటే నా జతగా. మొదటి వారమే ఈ సీరియల్పై మంచి అంచనాలను రేకెత్తించే విధంగా సీరియల్ కథని బాగా ఎలివేట్ చేస్తూ చూపించారు. ఇక సీరియల్పై దానితో ప్రేక్షకుల్లో అంచనాలు కూడా బాగానే పెరిగాయని చెప్పాలి. అయితే సీరియల్లో హీరో పాత్రలో దేవాగా అర్జున్ కళ్యాణ్ నటిస్తూ ఉండగా హీరోయిన్ పాత్రలో మిథునగా నటి అనుమిత దత్తా నటిస్తున్నారు. అయితే మిథునగా నటిస్తున్న అనుమిత దత్తా గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిథున అసలు పేరు అనుమిత దత్తా. ఆమె పుట్టింది October ninth two thousand two. ఈమె కోల్కతాలో పుట్టి పెరిగారు. నిజానికి ఈమె బెంగాలీ నటి. రెండు వేల ఇరవైవ సంవత్సరం నుంచి ఆమె సీరియల్ నటిగా బెంగాలీ సీరియల్స్లో నటిస్తున్నారు. అయితే ఆమె స్టడీస్లో బీబీఎంని పూర్తి చేశారు. ఇక తర్వాత నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మొదటగా మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టిన ఆమె చాలా యాడ్స్లో నటించారు. ఇక ఆ తర్వాత సీరియల్స్లో అవకాశం రావడంతో మొట్టమొదటిగా బెంగాలీ సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఎంట్రీ ఇచ్చిన తర్వాత దాదాపుగా ఐదుకు పైగా సీరియల్లో నటించారు అనుమిత దత్తా. ఇక ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమెకి అమ్మ, నాన్న, తమ్ముడు ఉన్నారు. అయితే ఇప్పటికే నటిగా ఆమెకి బెంగాలీలో చాలా మంచి పేరుంది. ఇక ఈ సీరియల్లో ఎంతో ట్రెడిషనల్గా కనిపిస్తున్న అనుమిత దత్తా రియల్ లైఫ్లో చాలా మోడ్రన్గా ఉంటారు. ఇక ఎన్నో కవర్ పేజెస్లో కూడా ఆమె కనిపించారు. అనుమిత దత్తా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి, ఫ్యామిలీకి అలాగే షూటింగ్కి సంబంధించిన విషయాలను కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. మరి నువ్వుంటే నా జతగా సీరియల్లో అనుమిత దత్తా మిథునగా ఏ విధంగా ఆకట్టుకుంటారో చూడాలి. మరి అనుమిత దత్తా నటనపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.